తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్న వారికైతే ఏప్రిల్ నుంచి కొత్త రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇందుకు సంబంధించి కూడా సివిల్ సప్లై శాఖ మంత్రి అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏప్రిల్ నుంచి కొత్త రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఈ రేషన్ కార్డులు ఏ కలర్లో ఇస్తారని చెప్పేసి కూడా ఆయన వివరించే ప్రయత్నం అయితే చేశారు. మనం చూసుకున్నట్లయితే ఈ బిలో పావర్టీ లైన్ అలాగే above poverty line, above APL BPL అంటే బీపీఎల్ దిగువన అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారికి అయితే బీపీఎల్ కార్డులు ఇస్తామని, దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్న వారికి ఏపీఎల్ కార్డ్స్ ఇస్తామని చెప్పేసి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. అలాగే ఇప్పటికే పింక్ కార్డు ఉన్న వారికి అయితే గ్రీన్ కార్డు, తెల్ల కార్డు ఉన్న వారికి అయితే ట్రై కలర్ కార్డు ఇస్తామని చెప్పేసి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. అయితే ఏప్రిల్ నుంచి ఎప్పుడు అంటే ఏప్రిల్ 1 నుంచి ఇస్తారా, ఏప్రిల్ మిడ్ నుంచి ఇస్తారని చెప్పేసి కూడా క్లారిటీ అయితే ఇవ్వలేదు. అయితే ఎలాంటి అపోహలు వద్దని అర్హులైన అందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. మనం చూసుకున్నట్లయితే గత సంవత్సరం అసెంబ్లీ ఎన్నికల ముందైతే కాంగ్రెస్ తమ అధికారంలోకి రాగానే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి కూడా ప్రకటించింది. దీంతో చాలామంది అయితే తమకు రేషన్ కార్డులు వస్తాయని చెప్పేసి కూడా అప్పటి నుంచి ఆశతో ఉన్నారు. ఆ తర్వాత ఎన్నికలు జరగడం, తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి రావడం కూడా జరిగింది. అధికారంలోకి రాగానే అయితే Prajapalana కింద అయితే చాలా దరఖాస్తులు అయితే వచ్చాయి రేషన్ కార్డులు కావాలి. ఆ తర్వాత కులగణన సందర్భంగా కూడా చాలామంది తమకు రేషన్ కార్డు లేవని చెప్పేసి కూడా ఎన్యూమరేటర్లకు చెప్పడం జరిగింది. తాజాగా అయితే జనవరి 26న మండలంకి ఒక విలేజ్ని పైలట్ ప్రాజెక్ట్గా ఎంచుకొని అక్కడైతే రేషన్ కార్డులు ఇచ్చారు. అయితే చాలా తక్కువ మందికి రేషన్ కార్డులు ఇవ్వడంతో అయితే చాలామంది తమకు రేషన్ కార్డులు ఇంకెప్పుడు వస్తాయి, తమకు రావేమోగా, ఇదే లాస్ట్ కావచ్చు అని చెప్పేసి కూడా చాలామంది ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం Me seva ద్వారా కూడా మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి, అప్లికేషన్స్ కూడా పెట్టుకోవచ్చు అని చెప్పేసి కూడా ప్రకటించింది. ఈ నేపథ్యంలో Me seva ద్వారా కూడా చాలామంది అయితే కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే మార్చి 1 నుంచి కొత్త రేషన్ కార్డులు ఇస్తారని చెప్పేసి కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి. అయినప్పటికీ కూడా అప్పట్లో ఎమ్మెల్సీ కోడ్ ఉండడం, ఆ తర్వాత కొన్ని పరిణామాల వల్ల కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేకపోయారు. అయితే తాజాగా ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే ఏప్రిల్ నుంచి అయితే కొత్త రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్పారు. అవకాశం మాత్రమే ఉందని చెప్పారు. ఖచ్చితంగా ఏప్రిల్ నుంచి ఏ డేట్ నుంచి ఇస్తారని కూడా చెప్పలేదు. అయినప్పటికీ కూడా కొత్త రేషన్ కార్డుల కోసం అయితే తెలంగాణ వ్యాప్తంగా చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రేషన్ కార్డులు అనేది చాలా మ్యాండేటరీ. అంటే మనం చూసుకోవచ్చు, ప్రభుత్వ పథకాలు కావచ్చు, ఏదైనా ఫీ రింబర్స్మెంట్ రావాలి కావచ్చు, స్కాలర్షిప్ రావడానికైనా ఈ మనకేంటి ఈ రేషన్ కార్డు అనేది ఉండాలి. సో చాలామందికి రేషన్ కార్డు లేక అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. మనం గతంలో చూసుకోవచ్చు, BRS హయాంలో చాలా తక్కువ రేషన్ కార్డులు ఇచ్చారు. దీంతో చాలామంది అయితే కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఇప్పుడు దరఖాస్తు చేశారు. అయితే ఏప్రిల్ నుంచి అంటే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించినప్పటికీ కూడా ఎప్పటి నుంచి ఇస్తామని చెప్పేసి కూడా క్లారిటీ ఇవ్వలేదు.